కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. ఆడపిల్ల అంతరాత్మ. రచన ముప్పాళ్ళ రంగనాయకమ్మ. నువ్వింకా పెళ్ళెప్పుడు చేసుకుంటావోయ్? పెండ్లనే మాట నాకు బలి అన్నట్లు వినపడుతుంది. అయితే ఓసారి చెవులు పరీక్ష చేయించుకో. చేయించుకుందును. మిగతావన్నీ బాగానే వినపడుతున్నాయి. అయితే తలకాయ పరీక్షకి పంపు. లాభం లేదు. దాన్ని న్యాయంగా పరీక్ష చేసేదెవరు? పెళ్లి చేసుకున్న డాక్టర్లేగా. అయితే పెళ్లి చేసుకోవా? చేసుకోకపోదును. పెళ్లి లేకుండా నాతో ఉండటానికి ఏ ఆడపిల్ల ఒప్పుకోదు. ఒప్పుకుంటే అలా ఉంచుకుంటావన్నమాట. నేను ఉంచుకోవటం కాదు, నన్నే ఉంచుకుంటే ఆనందిస్తా. వెధవ కబుర్లకేం గాని చెప్పవోయ్, పెళ్ళెప్పుడు చేసుకుంటావు? చేసుకుంటా. ఎందుకో చెప్పు. ఎందుకేమిటి? సుఖపడటానికి. అబ్బా, అంత సుఖపడతావన్నమాట. అసలు నీకు ఈ వైరాగ్యం ఎలా వచ్చింది? వైరాగ్యం అనకు, అడిగింది చెప్పు. ఏం సుఖపడక? చాలా సుఖపడతాం. ఇద్దరూనా ఒక్కరూనా? ఇద్దరూ సుఖపడుతున్న వాళ్ళు నాకు కనపడలేదులే. భార్యో భర్తో ఒకరు తప్పకుండా పెళ్లికి బలైపోతూ ఉంటారు. నేను చూసిన వాళ్ళు, ఎరిగిన వాళ్ళు అందరూ ఆనందంగానే ఉన్నారే. ఏ మూల మనసు చంపుకోకుండా, ఎన్నడూ రాజీ పడకుండానే అంత ఆనందంగా ఉన్నారా? పడితే పడతారు. ఇద్దరు వ్యక్తులు సహజీవనం చేస్తున్నప్పుడు రాజీ లేకుండా బతకాలనుకోవటం ధర్మమా? జీతం సరిగ్గా తెచ్చిందో లేదో లెక్క పెట్టుకునే మొగుడితోటి, తల్లికి పది రూపాయలు పంపితే పోట్లాడే పెళ్ళాంతోటి కూడా రాజీ ధర్మాన్నే పాటించాలా? ఎక్కడో చెత్త సంగతులు తీసుకురాకు నీ తర్కం కోసం. అందరి మాట చెప్పు. అందరి మాట నాకు తెలీదు. అసలు లోపం మనుషుల్లోనే ఉందోయ్, పెళ్లిలో లేదు. రెండు గాడిదలకు పెళ్లి చేస్తే పరస్పరం గౌరవించుకుంటూ ప్రేమించుకుంటూ చాలా సుఖపడతాయి. ఇద్దరు మనుషులకి పెళ్లి చేస్తే అబ్బే లాభం లేదు. నరకానికి కొత్త దారులు కనిపెడతారు. అసలు నీకు ఇలాంటి అభిప్రాయం ఎందుకు ఏర్పడిందో ఆశ్చర్యంగా ఉంది. అసలు నీకిలాంటి అభిప్రాయం ఎందుకు ఏర్పడిందో నాకు ఆశ్చర్యంగానే ఉంది. పోనీ అందరి గోల ఎందుకు? నువ్వు జ్ఞానవంతుడివిగా పెళ్లి చేసుకుని తెగ సుఖపడరాదు? పడాలని ఉంది. వచ్చే వ్యక్తి పడనివ్వాలిగా. చాలేవోయ్, పెద్ద ఊడిపడ్డట్టు మాట్లాడతావు. ఈ మాత్రం జ్ఞానం ఆదర్శం ఏ ఆడపిల్లకి లేదంటావు. అవన్నీ కోరటం అత్యాశే గాని ఓ చిన్న అంతరాత్మ ఉన్న పిల్లని చూపించు, సంతోషిస్తాను. ఏమిటి అంతరాత్మ? అదెలా ఉంటుంది? ఇంక నీకు చెప్తే ఏం తెలిసి చస్తుందిలే. అబ్బా చెప్పబోయ్, అంతరాత్మ ఉండటం ఏంటి? అయితే ఓ స్టోరీ చెప్తా విను. స్టోరీయే క జరిగిందా? అక్షరం అక్షరం జరిగింది. మరి చెప్పవేం? చెప్పు మరి. ఓ ఏడాది కిందట శోభ అనే అమ్మాయితో పరిచయమైంది నాకు మా కజిన్ ద్వారా. ఆహా, ఆడపిల్ల కథే అన్నమాట. మధ్య ఆ కజిన్ ఎందుకు ఉండాలే. మా కజిన్కి కూడా కొంచెం పాత్ర ఉంది కథలో. వాళ్ళిద్దరూ క్లాస్మేట్స్. నేనిక్కడ కొచ్చిన కొత్తలో మా కజిన్ వాళ్ళింట్లోనే ఉన్నాను మూడు నెలలు. తర్వాత వాళ్ళిల్లు ఇబ్బందిగా ఉందని ఈ రూము తీసుకున్నాననుకో. చాలా సర్లే, నీ సోదెందుకు? శోభా సంగతి చెప్పు. అందంగా ఉంటుందా? నువ్వు ప్రేమించేశావా? అందంగానే ఉంటుంది. ప్రేమంటావా? అబ్బే, అంత తొందరగానా? ఇరవై ఏండ్ల వయసులో అయితే అందంగా ఉన్న ఆడపిల్లల్ని చూసి పిచ్చి పుట్టేది. పూటకో ప్రేయసి జీవితాన్ని పాలించేది. కానీ తర్వాత తర్వాత ఉత్త అందానికి లొంగటం లేదు మనసు. మొండి అయింది బొత్తిగా. ఉత్త అందమేమిటి, గట్టి అందమేమిటి చెప్పరా నాయనా చంపక. శోభని ప్రేమించనే లేదా? వెధవ కథ నువ్వును. ఆడపిల్ల కథ అయితే మాత్రం అంత కొట్టుకు చచ్చి గీ పెట్టాలటోయ్. అలా అయితే రోజుకో అక్షరం చొప్పున చెప్తాను. బాబ్బాబు, అంత పని చెయ్యకు. శోభ పేరెప్పుడెత్తావో అప్పుడే పోయింది నా ప్రాణం. ముందు కథ కాని. పోనీ శోభ నిన్ను ప్రేమించిందా? లేదురా బాబు, అసలు ప్రేమ సంగతెత్తకు, ఒళ్ళు మండుతుంది నాకు. ప్రేమ సినిమా ప్రేమ అనుకున్నావా నాది కూడా మొదటి రీల్లో ప్రేమించుకోవడానికి? పోనీవోయ్, తెలియక అనేశా. అయితే శోభకి నీకు ఉత్త చచ్చుపు స్నేహమే అన్నమాట. ఏడిసినట్టుంది. తర్వాత ఏడిసినట్లుండదులే. శోభని స్టడీ చెయ్యగా చెయ్యగా ఆ పిల్లకి వెన్నెముక ఉన్నట్టే నమ్మకం కుదిరింది. అదేమిటి, శోభకే గాని ఇంకెవ్వరికీ వెన్నెముక ఉండదేమిటి? సరిపోయింది, నీకు తెలియదనమాట. ఆడవాళ్ళకి వెన్నుముక్కలుండవు, గుండెకాయలుండవు, అంతరాత్మలుండవు, రక్తనాళాలు ఉండవు. రెండో మూడో ఉన్నా అందులో రక్తం ప్రవహించదు. మరేం ప్రవహిస్తుంది? అదేమిటో ఇంకా ఎవరూ కనిపెట్టలేదు. అయితే ఆడవాళ్లకు ఏవీ లేకపోతే ఇంకేం ఉంటుంది? ఉత్త అందం. అదొక్కటే గొప్పనుకొని మురుస్తారు. ఓహో, శోభకొక్కదానికే వెన్నెముక ఉందన్నమాట. ఎలా తెలిసింది? ఎలా ఏమిట్లే, అప్పుడప్పుడు మాటల్లో, నవ్వుల్లో, ధైర్యంలో, నిర్లక్ష్యంలో. సర్లే, ఆ వెన్నెముక్కనన్నా ప్రేమించావా? కొంచెం ఆశ కలిగిందిలే. నీ ప్రేమ చెప్పావా? అప్పుడే ఇంకా అంతరాత్మ ఉందో లేందో తేలందే. ఓహో, అదొకటి కదూ. తేలిందా? తేలుతుంది, మునుగుతుంది. ఇలా లాభం లేదని నేనే అడిగేశా. ఏమని? శోభగారు, మీకు అంతరాత్మ. నోరు ముయ్యవోయ్, చెప్పేది విను. జీవితం గురించి మీకెలాంటి కోరికలు ఉన్నాయి అని అడిగా. అంతరాత్మకి జీవితం కోరికలకు సంబంధం ఏమిట్రా నాయనా? నీకు తెలిసి ఏడవదులే. సుఖంగా బతకడమే నా కోరిక అంది. భలే చెప్పిందిలే. సుఖమంటే ఏమిటి అన్నా. నవ్వి సుఖమంటే సుఖమే అంది. సరే, మీ సుఖానికి ఎవరైనా అడ్డొస్తే, మీరు సుఖం అనుకున్న దాన్ని ఎవరైనా ఆటంకాలు కల్పిస్తే అన్నా. ఏముంది, ఒక్క క్షణమన్నా తటపటాయించకుండా నా అంతరాత్మ చెప్పినట్టే నడుచుకుంటా అంది. ఎగిరి గంతేశావా? హా, నా స్వప్న సుందరి అని మోకరిల్లా. చెంప మీద కొట్టిందా? అంత అదృష్టం దక్కలేదు. అర్జెంటుగా చెప్పు, తర్వాత ఏమైంది? ఆమె మనసులో నాకు కొంచెం చోటు దొరుకుతుందేమోనని తపస్సు ప్రారంభించాను. నా తపస్సు ఇంకా పూర్తి కాకముందే ఒప్పేసుకుందా?
తంతానింకా. చెప్పనివ్వవేం? క్షమించు క్షమించు, మాట్లాడనులే. హఠాత్తుగా ఓ రోజు మా కజిన్ చెప్పింది శోభకి పెళ్ళని. పెండ్లా? శోభకా? ఏడ్చేయలేదు నువ్వు? నిజంగా ఏడుపొచ్చిందోయ్. కానీ మా కజిన్ చెప్పిన విషయం వింటే ఫకాల్న నవ్వొచ్చింది. భలేగుందే. ఎందుకు? మంచి సంబంధం వచ్చిందంట, అందుకని చదువు మానేసి పెళ్లికి ఒప్పేసుకుందంట. అవును మరి, ఆడపిల్ల. ఛీ, నోర్ముయ్ గాడిద. అబ్బా, బొత్తిగా అలా తిట్టకోయ్. అసలు మంచి సంబంధం అంటే ఏమిటని అడగవేం? అది నువ్వే చెప్పు. అతను డాక్టరు, కారుంది. వాళ్ళ నాన్న ఏదో ఆఫీసర్, అతనికి కారుంది. రెండు కార్లున్న సంబంధం బొత్తిగా మంచిది కదా. అంతేకాదు, వరుడి నాన్న తోడల్లుడి మేనల్లుడికేదో గొప్ప కంపెనీ ఉంది. ఓహో, అయితే ఈ సంబంధానికి కాళ్ళు చేతులు కట్టేసి అయినా సరే పెళ్లి చేయాల్సిందే. నేను అలాగే అనుకున్నాను, ఇదేదో బలవంతం వ్యవహారమేమోనని. ఇంతకాలానికి నాకు శోభ దొరికినట్లే దొరికి మాయం అయిపోతుందంటే చాలా బాధ కలిగింది. నా మనసంతా చెప్పి ఆమెని దక్కించుకోవాలనే ఆరాటంతో బయలుదేరాను. నా మాటలతో ఆమె అంతరాత్మని మేలుకొల్పగలననుకున్నాను. అబ్బా, అసలు ఏమైందో చెప్పి చావోయ్. కాలేజీ మానేస్తున్నారంట, నిజమేనా అన్నా. కొంచెం సిగ్గుపడి అవునండి, మీకు తెలుసుగా మ్యారేజ్ సెటిల్ అయింది అంది. అసలు ఇప్పుడు మ్యారేజ్కి ఎందుకు ఒప్పుకున్నారు? ఇంకో సంవత్సరం పైగా చదువుంది మీకు. మీరు ఎంఏ కూడా చదువుతానన్నారు గుర్తుందా? అవుననుకోండి, ఎంత చదివినా పెళ్లి తప్పదు కదా అని మా వాళ్ళంతా అన్నారు. మీకు ఇష్టం లేదా? కొంచెం నవ్వి అబ్బే అంత ఇష్టం లేకుండా కాదనుకోండి, నేను ఒప్పుకున్నా. మీరేమీ అనుకోనంటే నేను మాట అడుగుతాను. అదేమిటి కొత్తగా మాట్లాడుతున్నారు? మిమ్మల్ని నేనేమనుకుంటాను? ఆ ధైర్యంతోటే నేను మాట్లాడుతున్నాను. మిమ్మల్ని ఎంతవరకైనా చదివించగల శక్తి ఉంది మీ పెద్దవాళ్ళకి. ఇప్పుడొచ్చిన సంబంధం లాంటిది ఎప్పుడైనా వస్తుంది మీకు. ఇప్పుడు హఠాత్తుగా చదువు మాని కట్నం ఇచ్చి పెళ్లి చేసుకుని అతని వెంట వెళ్ళిపోవాల్సినంత, క్షమించండి, ఓసారి మీరేమన్నారంటే ఏదైనా సమస్య వస్తే అంతరాత్మ చెప్పినట్టే నడుస్తానన్నారు. ఆమె కొంచెం తెల్లబోయి నవ్వి అవునండి, ఈ విషయంలోనూ నా మనసు చెప్పినట్టే నడుచుకున్నాను. పెద్దవాళ్ళేం చేసినా నా శ్రేయస్సు కోసమే చేస్తారు కదా. ఎక్కువ చదివి మాత్రం నేనేం ఉద్యోగం చేయాలా? ఆడవాళ్ళు సుఖపడేది మ్యారేజ్ లైఫ్లోనే గాని డిగ్రీలతో కాదు కదా అంది. అంచేత చదవొద్దు శ్రీకి, పెళ్లి చేసుకో అందంట శోభ అంతరాత్మ. ఎలా ఉంది? నాకెంతో ముచ్చటగా ఉంది. ఆడపిల్ల వివేకంగా ఆలోచించుకుని చదువు మానుకుని పెళ్లి చేసుకుని కాపురం చేసుకుంటానంటే ఏడ్చే వెధవని నిన్నే చూశాను. నోర్ముయ్.
నిన్నేం జరిగిందంటే, ఏమిటి నిన్న కూడా జరిగింది. మరి చెప్పవేం? శోభకి పెళ్ళై నాలుగు నెలలయింది. నాలుగు రోజుల కిందట శోభ వాళ్ళాయన వచ్చారని మా కజిన్ చెప్పింది. ఓసారి చూద్దామని నిన్న సాయంత్రం వెళ్ళాను. మనిషి ఎంత అందంగా ఉందనుకున్నావ్? కొత్త రకం ముడి, చాలా తెల్లబడింది. నవ్వుతూ చాలా ఆప్యాయంగా ఆహ్వానించింది. వాళ్ళ ఊరు సంగతులన్నీ చెప్పింది. నా కబుర్లేవో అడిగింది. మాటల మధ్య నేను పెళ్ళైన తర్వాత మీ జీవితం ఎట్లా ఉంది అన్నా. అందంగా నవ్వి హ్యాపీగా ఉంది. కష్టాలు చెప్పుకుంటుందేమో ఓదార్చుదామని సరదా పడ్డావు కావు. ఇలాంటి వాళ్లకు కష్టాలు రావోయ్, రానివ్వరు. వీళ్ల కష్టాలు ఉత్త భౌతికం, మానసికమైనవి కావు. అదేం రూలు? అది అంతే. విను. హ్యాపీగా ఉందన్నారు, శాంతిగా కూడా ఉందా అన్నాను. నవ్వి రెండు ఒకటి కాదా అంది. తర్వాత వాళ్ళాయన కొన్న కొత్త రకం నగ చూపించింది. అడ్డిగో గుండిగో అని చెప్పింది. రవ్వలో మువ్వలో ఏవో ఉన్నాయి దాన్నిండా. మూడు వేలట, బావుందా అంది. నేను చాలా అజ్ఞానంగా నగల సంగతి నాకు తెలియదండి అన్నా. కొంచెం నిరాశపడింది. అంతలో ఒకైనా టకటకా వచ్చాడు. అతన్ని చూడగానే ఆమె ఎలా మారిందో చెప్తే నేను కల్పించాననుకుంటావు. అనుకోను, చెప్పు. నవ్వుపోయింది. సీరియస్గా అయింది. కంగారుగా లేచి నిలబడింది. ఏదో ఫార్మల్గా నన్ను తన క్లాస్మేట్ అని పరిచయం చేసింది. అతను చాలా నిర్మోహమాటంగా ఐసి అనేసి ఒక్క నిమిషం నిలబడి వెళ్ళిపోయాడు లోపలికి. ఆమె కొంచెం ఇబ్బంది పడుతున్నట్లు అనిపించింది నాకు. ఎలా వ్యవహరిస్తుందో చూద్దామని అలాగే కూర్చొని మాట్లాడుతున్నా. నేనంటే ఆమెకెప్పుడూ స్నేహభావమే, సదాభిప్రాయమే. నాతో మాట్లాడడానికి ఆమె ఎన్నడూ విసుక్కోలేదు. అలాంటి మనిషి హఠాత్తుగా మాటలాపేసి నవ్వు తెచ్చిపెట్టుకుని ప్లీజ్ మనం ఇంకోసారి కలుద్దాం అని లేచింది. ఎక్స్క్యూజ్ మీ అంటూ నేను లేచాను. వెళ్ళిపోమన్నందుకు నేనేమైనా బాధపడతానేమోనని ఏమీ అనుకోకండి, ఇంకోసారి తప్పకుండా కలుసుకుందాం అంది. అబ్బే అదేం కాదు, కానీ నేను మీ క్లాస్మేట్నని ఎందుకు చెప్పారు అన్నా. వేరే ఫ్రెండ్ అని చెప్తే బావుండదు అంది. నాకు కొంచెమన్నా నిజం చెప్పి గాయపరచకుండా పంపాలని కాబోలు. అవునులేండి అని నేను ఒప్పుకుని ఏదో మామూలుగా అడుగుతున్నట్లు నవ్వుతూ, అసలు నాలాంటి వాళ్లతో మాట్లాడడానికి ఆయన ఒప్పుకోకపోతే ఏం చేస్తారు అన్నా. ఏం చేస్తాను, ఊరుకుంటాను. ఆయనకిష్టం లేని పనేది నేను చెయ్యను సుమండి. ఆయన్ని ధిక్కరించి చికాకులు తెచ్చుకోవటానికి నా అంతరాత్మ ఒప్పదు. సుఖంగా ఉండాలి నాకు అంది. భగవంతుడా, ఈ స్త్రీలని అంతరాత్మల నుంచి భర్తల నుంచి రక్షించు అని అక్కడే బోర్లపడి ప్రార్థించావా? లేదు, భగవంతుడు రక్షించలేడని నాకు తెలుసు. శోభన నా జీవితంలో ఇంకా దగ్గరగా రానందుకు చాలా సంతోషించాను.
మా ఇద్దరికీ గొప్ప మేలు జరిగిందని తుళ్ళుతూ వచ్చాను. పోనీ నువ్వైతే ఆమెకి స్వతంత్రం ఇస్తావుగా? స్వతంత్రం ఒకరికింకొకరు ఇచ్చేది కాదోయ్. కాళ్ళు చేతులు ఎంత స్వంతమో అదీ అంత స్వంతం. జన్మ హక్కు. పక్షిని పంజరంలో పెడితే గింజుకుంటుందే, శక్తి కొద్దీ పోరాడుతుందే. స్వతంత్రంగా గాలి పీలుస్తూ స్వతంత్రంగా వ్యవహరించాలనే తపన లేని మనుషులు కూడా మనుషులేనా? ఉన్నతమైన అనుభూతులు, స్వేచ్ఛ, వ్యక్తిత్వము, హృదయపూర్వకమైన ప్రేమ, మనసు గాయపరిచే విషయాన్ని ధిక్కరించటం ఒక్క క్షణం అయినా ఒక్క ఊహలోనైనా పొందని జీవితాలు కూడా జీవితాలేనా? శోభకి అంతరాత్మ ఉందట. కానీ అది అణకువగా ముడుచుకొని పెంపుడు కుక్కలా ఎదురు తిరగకుండా, మొరగకుండా, ఘర్షణ పడకుండా, సమస్యలు లేపకుండా, కార్ల కోసము, హోదాల కోసము, నగల కోసము, ఆఖరికి ఓ చీర కోసము వినయంగా పడి ఉంటుంది. అబ్బా, ఈ ఆడవాళ్ళు పై పై అందాలు పెంచుకునే పాట్లు పడతారు కానీ లోపల కుళ్ళి చచ్చి ఎంత మురికి జీవితాల్లో అయినా ఇమిడిపోతారు. వాళ్ళని భరించటానికి అంత మురికి మొగాళ్లే సరిపోతారు. నేను మాత్రం ఎప్పుడో హఠాత్తుగా ఎక్కడో నిర్మలంగా ఉజ్వలంగా వెలిగే ఒక చిన్ని హృదయం దొరుకుతుందా అని నిరీక్షిస్తున్నాను. ఇంకెంత చెప్పమంటావు? అది శోభ కథ. ఏడిసినట్టుంది నీ స్టోరీ. పెళ్ళాం వినయంగా పడి ఉంటానంటే మొత్తుకునే వెధవని కూడా నిన్నే చూశాను. అబ్బే, ఏమిటో అనుకున్నాను గాని నీకింకేం పెళ్ళవుతుంది? వచ్చే జన్మలో నేనే చేసుకుంటాలే ఊరుకో. వద్దు నాయనా, నాకీ జన్మంతా నిద్ర పట్టదు. బెల్లం పాకం ఉడికే మూకుళ్ళెప్పుడైనా చూశావా? ఎందుకు? నిన్ను ఆడవాళ్ళని అందులో పారేసి ఓ బస్తా సోడా పోసి ఉడికించి బాది ఆరేసి ఎండబెట్టి మడత పెట్టి ఇస్త్రీ చేసి చాలేవోయ్ తెగ పేల్తున్నావు. ఏ పిల్ల చేతిలోనో లెంపకాయలు తింటావు. కృతజ్ఞుణ్ణి స్నేహితుడా.